నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా మనం ఈ పత్తి పంటలో ఇప్పుడు ఈ జేటీ అగ్రిటెక్ మనకు ఒక జేటీ స్టార్ ఒకటి, అదేవిధంగా లైకా, అదేవిధంగా జేటీ కాట్ అని చెప్పేసి పత్తి పంటలో మనం స్ప్రే చేసుకోవడానికి మందుల విషయం అయితే చెప్తా ఉన్నాము. గత సంవత్సరము లైక్ అనేది చాలా మంది రైతులు వాడారు, చాలా మంది రైతులు ఆదరణ పొందింది, రిజల్ట్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. జేటీ కాట్ అయినా సరే, జేటీ లైక్ అయినా సరే చాలా మంచి ఫలితాలు అయితే వచ్చాయి. అందుకోసమే అదే విధంగా ఈ సంవత్సరం కూడా పత్తిలో వాడుకోవడానికి మనము ఈసారి కొత్తగా జేటీ స్టార్ అని చెప్పేసి వచ్చింది, అదేవిధంగా లైక్ అని చెప్పేసి కంటిన్యూషన్ గా జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్లు మనము ఈ పత్తి పంటలో వాడుకోవడానికి అయితే చెప్తా ఉన్నాము. అదేవిధంగా వాడిన రైతుల యొక్క రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ రిజల్ట్స్ బాగుండడం వల్ల ఏమైందంటే బయట మార్కెట్లో దాన్ని ఆసరాగా తీసుకొని ఇప్పుడు చాలా కంపెనీలు దీన్ని డూప్లికేట్ గా తయారు చేసి మనకు ఎక్కువ శాతం బయట డూప్లికేట్స్ అయితే అమ్ముతా ఉన్నారు అనమాట. కాబట్టి మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో, ఎందుకంటే నన్ను నమ్మి రైతులు చెప్పిన తర్వాత స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటారు కాబట్టి బయట నకిలీవి తీసుకొని మోసపోయి తర్వాత అన్న నువ్వు చెప్పావని చెప్పేసి నేను లైకా మందు స్ప్రే చేశాను, దానివల్ల మనకు ఈ విధంగా నష్టం కలుగుతుంది అని చెప్పేసి అంటా ఉంటారనే ఉద్దేశంతో మీకు ఏవి నకిలీవి ఏవి ఒరిజినల్ అని చెప్పేసి తెలియజేయడానికి ఎక్కడ నేను చెప్పిన చోట మాత్రమే మీకు ఒరిజినల్ అనేది దొరుకుతాయి అనమాట. ఎందుకంటే రిజల్ట్స్ అనేవి బాగున్నాయి, రైతుల యొక్క ఆదరణ ఎక్కువ శాతం పొందుతా ఉన్నాయి, అంత మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి వీటిని డూప్లికేట్ చేసి ఇప్పుడు బయట మార్కెట్లో అయితే అమ్ముతున్నారు అనమాట. ఆ విషయంలోనే మీకు వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ మందులు ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి నేను చెప్పిన చోట మాత్రమే మీకు ఇవి ఒరిజినల్ అయితే దొరుకుతాయి. అదేవిధంగా నేను డిస్ప్లే మీద ఒకవేళ నెంబర్లు పెడితే కనుక ఆ నెంబర్ల దగ్గర ద్వారా తీసుకున్న కూడా అవి కంపెనీ నెంబర్స్, అక్కడ మాత్రం మీకు ఒరిజినల్ అనేది దొరుకుతాయి. ఎందుకంటే నా వంతు బాధ్యతగా మీరు రైతులు నన్ను నమ్మిన రైతులు మోసపోకూడదనే ఉద్దేశంతో మాత్రమే మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇది మనకు జేటీ అగ్రిటెక్ లైకా, ఇది వచ్చేసి మనకు తెలిసింది అందరికీ రైతులకి. గత సంవత్సరం చాలా మంది రైతులు వాడారు, ఈ సంవత్సరం కూడా వాడుతున్నారు, రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మనకు ఇది వచ్చేసి డూప్లికేట్ చూడండి, యాజ్ టీజ్ గా ఒకే రకంగా ఉంటాయి, కాకపోతే కొద్ది వరకు డిఫరెన్స్ ఉంటాయి. అది రైతు పర్టికులర్ గా దాన్ని గమనిస్తే మాత్రమే దాన్ని గుర్తుపట్టగలడు. బాటిల్స్, ఈ లేబుల్ అన్ని కూడా చేంజెస్ అయితే ఉన్నాయి. కాకపోతే పర్టికులర్ గా రైతు ఒక నేమ్ను మాత్రమే ఎక్కువ శాతం చూసి జేటీ అగ్రిటెక్ లైకా ఈ రెండు చూసుకొని మాత్రమే ఎక్కువ శాతం తీసుకొని పోయి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటారు. కాకపోతే పర్టికులర్ గా మీరు బాగా గమనిస్తే కనుక ఒక బాటిల్ విషయంలో కానీ అదేవిధంగా మందు విషయంలో అయినా సరే ఖచ్చితంగా మీరు గుర్తయితే పట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా బయట నకిలీ అనేవి మనకు ఎక్కువ శాతం దొరుకుతున్నాయి. చూడండి ఒకసారి, లిక్విడ్ కూడా మనకు ఇది వచ్చేసి డూప్లికేట్, ఇది మనకు ఈ విధంగా ఉంటది. మనకు ఒరిజినల్ వచ్చేసి చూసుకుంటే ఇంత బ్లాక్ గా లిక్విడ్ మనకు ఇంత ఎక్సలెంట్ గా ఉంటది. కాబట్టి వాడు ఈ లేబుల్ ని డబ్బాని అయితే కాపీ చేయగలడు, కానీ లోపల మందును మాత్రం కాపీ చేయలేడు. ఒకసారి అబ్జర్వ్ చేయండి. కాబట్టి ఖచ్చితంగా మీరు రైతులు ఏం చేస్తారంటే ఈ డూప్లికేట్స్ వచ్చాయి కాబట్టి మీరు ఖచ్చితంగా నేను చెప్పిన డీలర్స్ మాత్రమే దగ్గర మాత్రమే తీసుకోండి. అది మనకు మేజర్ గా ఎమ్మిగనూరు ఈ కర్నూలు డిస్టిక్ సరౌండింగ్ చెప్తాను మీకు. ఎక్కువ శాతం ఈ కర్నూలు డిస్టిక్ సరౌండింగ్ లోని డూప్లికేట్స్ అనేవి దొరుకుతున్నాయి. కాబట్టి ఈ కర్నూలు డిస్టిక్ సరౌండింగ్ లో తీసుకుంటే కనుక మనకు ఎమ్మిగనూరులో పంచముఖి ట్రేడర్స్ లోన మనకు ఒరిజినల్ అనేది దొరుకుతాయి. మిగతా చోట ఎమ్మిగనూరులో ఎక్కడ కూడా మీకు ఒరిజినల్ దొరకవు. అదేవిధంగా ఆధునిలో చూసుకుంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర అయ్యప్ప డీలర్ ఒకటి, శ్రీ లక్ష్మీ శ్రీనివాస నాగరాజు డీలరు, అక్కడకు మినహాయించి ఆధునిలో ఏ డీలర్ దగ్గర కూడా ఈ మందులు అయితే దొరకవు. అదేవిధంగా మనకు కోసిగి మార్కెట్ చూసుకుంటే కనుక అక్కడ మనకు శ్రీ వెంకటేశ్వర అది వచ్చేసి మనకు ఆ కృష్ణ డీలర్ వచ్చేసి అది కోసిగి మార్కెట్లో ఆ షాప్లో మాత్రమే దొరుకుతుంది. అదేవిధంగా మనకు కోడుమూరు అయినా సరే, గూడూరు అయినా సరే, అక్కడ గూడూరు తర్వాత మనకు సీబెల్గలు అక్కడ మనకు శివసాయి ఫర్టిలైజర్స్ అని చెప్పేసి కృష్ణ అని చెప్పి రామకృష్ణ అని చెప్పేసి డీలర్ ఉంటాడు. ఆయన దగ్గర మాత్రమే ఈ మందులు దొరకడం అయితే జరుగుతుంది ఆ సరౌండింగ్ ఏరియాలో. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ డీలర్స్ దగ్గర మాత్రమే మీకు ఒరిజినల్ దొరుకుతాయి. మిగతా చోట్ల ఎక్కడ దొరుకుతున్నా కూడా అవి ఖచ్చితంగా ఫేక్ అని చెప్పేసి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పొచ్చు అనమాట. దయచేసి రైతులు ఇక్కడ మాత్రమే తీసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఆన్లైన్లో తీసుకోవాలని చెప్పి నేను నెంబర్ కంపెనీ నెంబర్లు పెడతాను, అక్కడ నుంచి తీసుకున్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అంతకు మినహాయించి మీరు బయట తీసుకున్నారంటే ఖచ్చితంగా అది డూప్లికేట్సే. కాబట్టి ఖచ్చితంగా రైతులు మోసపోవద్దనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రిజల్ట్స్ వచ్చే మందులు ఇంత రిజల్ట్స్ వచ్చి రైతులకి ఇంత బాగా యూజ్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు మార్కెట్లో వీటిని నకిలీలు తీసి చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ మందులు అంత వర్తుంది కాబట్టి నకిలీలు అనేవి తయారు చేస్తున్నారు. కాబట్టి మీకు ఎప్పటికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ పనిచేసే మందులు మాత్రమే మన పరంగా చెప్తూ ఉంటాం. కాబట్టి మీరు మోసపోకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ విషయం దయచేసి రైతులు గమనించి మీరు జాగ్రత్త పడి మందులు తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నారు. Thanks for watching. Thank you very much.